నమస్కారం, JP News కు స్వాగతం.
రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె 9వ రోజుకు చేరింది. ఇందులో భాగంగా వెంకటగిరి ఐసిడిఎస్ పరిధిలోని అంగన్వాడీలు బుధవారం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పట్టణ పురవీధుల్లో భిక్షాటన చేస్తూ నిరసన తెలియజేశారు. అంగన్వాడీలు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, ఇంకా ఇతర సమస్యలు పరిష్కారం కోసం సమ్మె చేస్తుంటే ఈ ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని పుర ప్రజలకు తెలియజేస్తూ భిక్షాటన చేశారు. ఇప్పటికైనా స్పందించి అంగన్వాడీలకు వేతనాలు పెంచి ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని స్థానిక క్రాస్ రోడ్డు సెంటర్లో మానవాహారం చేపట్టి నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు.
అంగన్వాడీ అక్కలు ఆకలితో కేకలు వేస్తూ రోడ్డు మీద పట్టుకుని ఈ రోజు భిక్షాటన చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని రోజు మేము అడుగుతూ ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. సమాన పనికి సమాన కార్మికులు పర్మిట్ చేయాలి. అదే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. చనిపోయినటువంటి కార్మికులకి 20,000 మంది ఖర్చులు ఇవ్వాలి అని అడుగుతూ ఉన్నాం. కరోనా కాలంలో చనిపోయినటువంటి వారికి ప్రభుత్వం 50 లక్షలు ఇస్తామనేటువంటి మాటని ఈ రోజు నెరవేర్చి ప్రతి కార్మికురాలు చనిపోయినటువంటి కార్మికురాలకు ఆ రోజు కరోనా టైంలో ఎవరు ముందుకు రాలేని పరిస్థితి వచ్చి మేము ప్రజాసేవలో ముందుకు వస్తున్నాం, మాకు న్యాయం చేయండి అని రోజు అడుగుతూ ఉంటే ఆ రోజు కనిపించినటువంటి అంగన్వాడీ అక్కలు ఈ రోజు ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉద్యమాలు ఉధృతంగా దారితీస్తాయి. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యమం ప్రభుత్వాన్ని కదిలించి కార్మికులకు న్యాయం చేసేంత వరకు ఉద్యమాలాగా పోరాట బాటలో అంగన్వాడీ అక్కలు సాగిపోతారని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభావితం తెలియజేస్తున్నారు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Thank you. కార్మికుల ఐక్యత ఇవ్వాలి. అంగన్వాడీ కార్మికులకు 26,000 వేతనమని వెంటనే, 26,000 వేతనమని వెంటనే ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. తొందరగా రావాలి. కార్మికుల ఐక్యత. చేయాలి. అంగన్వాడీ కార్మికులు.